VS six news కి స్వాగతం. ఇక నుంచి వేగంగా సీఎంఆర్ఎఫ్ చెక్కుల మంజూరు రాష్ట్ర రెవెన్యూ మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. నేలకొండపల్లి మండలం గువ్వలగూడెంలో నూట నలభై మందికి ముప్పై ఎనిమిది పాయింట్ మూడు మూడు లక్షలు, కూసుమంచిలోని క్యాంపు కార్యాలయంలో నూట అరవై ఒక్క మందికి నలభై ఆరు లక్షల ఇరవై వేలు, మొత్తం ఎనభై నాలుగు పాయింట్ ఐదు మూడు లక్షలు విలువ చేసే సీఎం రిలీఫ్ ఫండ్ చెక్కులను లబ్ధిదారులకు ఆదివారం మంత్రి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మంత్రి పొంగులేటి మాట్లాడుతూ పేదల ఆరోగ్యానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా తమ ప్రభుత్వం వచ్చిన కొద్ది కాలంలోనే ఆరోగ్యశ్రీని విజయవంతంగా అమలు చేస్తుందని, సీఎంఆర్ఎఫ్ ద్వారా ఆర్థిక భరోసాను అందిస్తున్నామని, గత ప్రభుత్వం పేదల వైద్యానికి కూడా డబ్బులు వెచ్చించలేదని, తాము విధులు కేటాయించి మంజూరు చేయిస్తున్నామని, ఇకపై జాప్యం నెలకొనకుండా సీఎంఆర్ఎఫ్ చెక్కులకు రోగి దరఖాస్తు చేసుకున్న నెల రోజుల్లోపే చెక్కు మంజూరయ్యేలా ప్రణాళిక రూపొందిస్తామని ప్రకటించారు. ఈ కార్యక్రమాల్లో క్యాంపు కార్యాలయ ఇన్ఛార్జ్ తుంబూరు దయాకర్ రెడ్డి, రాష్ట్ర గిడ్డంగుల సంస్థ చైర్మన్ రాయల నాగేశ్వరరావు, రాష్ట్ర irrigation development corporation chairman Muvva Vijayababu, Kusumanchi Nelakondapalli ఎంపీపీలు భారత శ్రీనివాస్, వజ్జ రమ్య, మాజీ ఎంపీపీ జూకూరి గోపాలరావు, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు మట్టె గురవయ్య తదితరులు పాల్గొన్నారు.